నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. మౌలిక సదుపాయాలు కల్పించడమే లక్ష్యం, కందుల దుర్గేష్. నియోజకవర్గ ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడమే లక్ష్యమని నిడదవోలు నియోజకవర్గ ఉమ్మడి పార్టీల అభ్యర్థి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు పట్టణంలోని సుబ్బరాజుపేటలో బూరుగుపల్లి శేషారావుతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ మాట్లాడుతూ తనకు ఒక్క అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలుపుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు, నిడదవోలు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ప్రసాద్, పట్టణ తెదేపా, జనసేన, భాజపా అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, రంగా రమేష్, నీలం రామారావు, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నిడదవోలు నియోజకవర్గంలో రోడ్లు బాగాలేదు, నిడదవోలు నియోజకవర్గంలో డ్రైనేజీలు బాగాలేదు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి, శ్రీ కందుల దుర్గేష్ గారు గెలవాలి. అందుకనే శ్రీ శేషారావు గారు మన ముందు వస్తున్నారు. శ్రీ శేషారావు గారు మన ముందుకు తీసుకొస్తున్నారు శ్రీ కందుల దుర్గేష్ గారిని. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు.
గాజు గ్లాస్కి ఒక ఓటు కమలానికి. తల్లి ఎమ్మెల్యే అభ్యర్థి ఏమ్మా దుర్గేష్ గారికి ఒక ఓటు గాజు గ్లాసు. ఇకపోతే సైకిల్ ఉండదు, కమలం గాజు గ్లాసు. తల్లి పురంధరేశ్వరి గారని రామారావు అమ్మాయి ఏమో ఎంపీ అభ్యర్థి. ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారు, ఒకటి కమలానికి, ఒకటి గాజు గ్లాసు. అందరూ అమ్మా ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారు, ఒకటేమో కమలానికి, ఒకటి గాజు గ్లాసు.
అందరూ గాజు గ్లాసుకి వేయాలి, కమలం వేయాలి.
తల్లి కమలానికి ఒక ఓటు, గాజు గ్లాసు మన సైకిల్కి ఉపయోగపడుతుంది. ఏమ్మా అందరూ చేసి పెట్టాడు గట్టిగా. తల్లి అందరినీ నేతలు ఉండదు కదా, అందుకని కమలం గాజు గ్లాసు. అందరూ
నియోజకవర్గ ప్రజానికానికి విజ్ఞప్తి. 13/5/2024 తేదీన జరుగు సార్వత్రిక ఎన్నికల్లో నిడదవోలు నియోజకవర్గంలో గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నరేంద్ర.
అందరూ సపోర్ట్ చేయాలమ్మా. గాజు గ్లాసుకి ఒక ఓటు, కమలానికి ఒక ఓటు. ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి అలాగా అమ్మా, ఎమ్మెల్యే అభ్యర్థి గాజు గ్లాసుకి ఒక ఓటు, కమలానికి ఒక ఓటు. తల్లి మనకి తల్లి లేరు ఇందాక అమ్మా, ఒకటి గాజు గ్లాసు.
మా తమ్ముడు కూడా చెప్పు.
ఎమ్మెల్యే ఓటేం గ్లాస్ కమ్మా.